Hi viewers, welcome to Vision five T V. Telugu cinema పరిశ్రమలో నటుడుగా పాపులర్ అయ్యారు చలపతిరావు కొడుకు రవిబాబు. ఆ తర్వాత ఆయన అల్లరి సినిమాతో దర్శకుడిగా మారారు. విదేశాలకు వెళ్లకుండా ఇక్కడే సెట్స్ వేసి రిచ్గా సినిమా తీయొచ్చననే కల్చర్ మొదలుపెట్టింది రవిబాబే. ఈవీవి సత్యనారాయణ చిన్న కొడుకు నభుయేష్ని హీరోగా పెట్టి తీసిన అల్లరి మంచి పేరు తెచ్చింది. ఆ తర్వాత రవిబాబు నచ్చావులే, అమ్మాయిలు అబ్బాయిలు, సోగ్గాడు, పార్టీ, అనసూయ, అమరావతి, నువ్విలా మనసారా, అవును లాంటి సినిమాలకి దర్శకత్వం వహించారు. రవిబాబు సినిమాలు ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. కానీ ఫస్ట్ హాఫ్ తీసినంత బాగా సెకండ్ హాఫ్ డీల్ చేయలేడనే పేరు తెచ్చుకున్నాడు. ఈ పేరు సోగ్గాడు సినిమాకి ఎక్కువగా వినిపించింది. అప్పట్లో శోభన్ బాబు హీరోగా నటించిన సోగ్గాడు సినిమా టైటిల్ని వాడుకొని తరుణ్, ఆర్తి అగర్వాల్ జంటగా సురేష్ ప్రొడక్షన్లో తెరకెక్కించారు. అయితే ఈ సినిమా విషయంలో రవిబాబు ఆవేశంలో తీసుకున్న ఓ డెసిషన్ సినిమా ఫ్లాప్ అవడానికి కారణమైందనే తాను చెప్పారు. అప్పటికే తరుణ్, ఆర్తి అగర్వాల్, ఉదయ్ కిరణ్ యంగ్ స్టార్స్గా మంచి ఫామ్లో ఉన్నారు. దాంతో ఈ ముగ్గురు ప్రధాన పాత్రలో సోగ్గాడు సినిమా ప్లాన్ చేశారు. కానీ ఎందుకనో ఉదయ్ కిరణ్ ఈ సినిమా చేయనని చెప్పాడట. అక్కడే రవిబాబు ఈగో హట్ అయింది. దాంతో హిందీ నటుడు జుగల్ హన్సరాజ్ని ఫైనల్ చేసుకున్నాడు. ఉదయ్ కిరణ్ ప్లేస్ లో అతను నటించి ఏ మాత్రం ప్రేక్షకులని మెప్పించలేకపోయాడు. దాంతో సినిమా డిజాస్టర్ అయింది. అలా కాకుండా కాస్త ఓపిక పట్టి ఎలాగోలా ఉదయ్ని ఒప్పించి తనతోనే ఈ సినిమాలో క్యారెక్టర్ చేయించి ఉంటే సినిమా ఇంకోలా ఉండేదని తప్పుడు డెసిషన్ తీసుకొని నిర్మాతకి నష్టం వచ్చేలా చేశానని చెప్పుకొచ్చాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.